హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. యాక్చువల్గా ఈ వీడియో నేను చేయడానికి ఒక రీజన్ అయితే ఉంది. ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను నేను. ఎవరైతే ఇంతవరకు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్తగా నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను. యాక్చువల్గా అమ్మాయిలు ఫౌజీలోకి వస్తే ఏమవుతుంది అనే డౌట్ చాలామందికి అయితే ఉంటుంది. అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు, ఏం పనులు చేస్తారు, అట్లా ఇట్లా అని చాలా రకాలుగా ఆలోచిస్తారు. మన పేరెంట్స్ ఆలోచిస్తారు, బయట ఉన్న వాళ్ళు కూడా ఆలోచిస్తుంటారు. కామన్ అది. అంటే కొంచెం భయపడతారు పేరెంట్స్ అయినా బయట వాళ్ళైనా. ఫౌజీ అంటే ఏదో మిలిటరీ, ఆర్మీ, ఇంకా ఏదో అంటే బార్డర్కి వెళ్ళిపోవాలి వీళ్ళు అన్నట్టు ఫీల్ అవుతూ చెప్తుంటారు. అయితే దాని గురించి అయితే విషయం అయితే దాని గురించి చెప్దామని వీడియో అయితే చేస్తున్నాను నేను. టూ థౌజండ్ ట్వంటీ వన్లో నాకు జాబ్ వచ్చింది. అంతకుముందు ఒకసారి నోటిఫికేషన్ పడింది. నేను అంటే నేను ట్వంటీ వన్లో ట్రైనింగ్కి వెళ్ళాను. ఎయిటీన్లో నోటిఫికేషన్ వచ్చిందనమాట. ఎయిటీన్లో నేను అప్లికేషన్ పెట్టాను జాబ్కు, ఎస్ఎస్బి కోసం. అయితే నన్ను ఎయిటీన్లో అప్లికేషన్ పెడితే ట్వంటీ వన్లో ఈ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కూడా మొత్తం కంటిన్యూ అవుతుంది అనమాట. ఎగ్జాము, మెడికల్, ఇంకా రన్నింగు, గ్రౌ ఇట్లా ఇవన్నీ కూడా కంటిన్యూ అయితే ఆఖరికి త్రీ ఇయర్స్ తర్వాత మాకు ట్రైనింగ్కి అయితే పిలిచారు. అంతకుముందు టూ థౌజండ్ సెవెంటీన్లో మా అన్నయ్యకి జాబ్ వచ్చిందనమాట. ఆడు సెవెంటీన్లో ట్రైనింగ్కి వెళ్ళాడు. అయితే ఆ నోటిఫికేషన్ నేను యాక్చువల్గా పెట్టొచ్చు, నేను ఎలిజిబుల్ అనమాట. కానీ నేను మనకెందుకులే ఫౌజీ, ఏదో మనం చదువుకుందాము అట్టెట్లా అని చెప్పేసి ఊరుకున్నాను. ఇంకా నోటిఫికేషన్కి అయితే కంపల్సరీగా నాకు అప్పుడు పెట్టుంటే కంపల్సరీగా వచ్చే వస్తుంది అని నమ్మకం అయితే నాకు ఉంది. కాకపోతే నేనైతే కావాలని స్కిప్ చేసేసాను. అయితే తర్వాత ట్వంటీ వన్లో ఎందుకు పెట్టానంటే, ఫస్ట్ అయితే నేను ఇంటర్ తర్వాత డైట్ చేశాను టూ ఇయర్స్. డైట్ చేసినప్పుడు డిఎస్సికి ప్రిపేర్ అయ్యాను. ఒక్కసారి టూ థౌజండ్ ఎయిటీన్లో డిఎస్సి అయితే రాశాను నేను ఒకసారి. ఎయిటీన్లో అయ్యింది అనుకుంటున్నాను, కరెక్ట్గా అయితే గుర్తులేదు, ఒకేసారి రాశాను నేను. నాది రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు బ్యాచ్ అనమాట డైట్. అయితే తర్వాత ఒకసారి నోటిఫికేషన్ అయితే వచ్చింది డిఎస్సికి, రాశాను ఒకసారి నేను. కాకపోతే అది అన్ఫార్చునేట్లీ మిస్ అయిందిలేండి. అయితే కష్టపడి అయితే చదివాను, కాకపోతే మిస్ అయింది. నెక్స్ట్ ఏమో ఆర్ఆర్, ఇంకా చాలా ఎగ్జామ్స్ అయితే నేను అప్లై చేశాను. రైల్వే అంటే కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతూ ఉండేదాన్ని రోజున, అంటే ప్రిపేర్ అయ్యేదాన్ని ఎగ్జామ్కి, బాగానే చదివేదాన్ని. మరీ అంత లోవర్ స్టూడెంట్ కాదు, యావరేజ్ స్టూడెంట్ కూడా కాదు, మంచిగా చదివేదాన్ని నేను. అయితే ఏమో అంటే నైంటీ పర్సెంటేజ్ అనమాట నా పర్సంటేజ్ ఎప్పుడు కూడా వచ్చేది. అట్లా ఆ విధంగా అనమాట నేను చదివేదాన్ని. ఆ తర్వాత ఏమొచ్చి స్టేట్ పోలీసులు కూడా అప్లై చేశాను. ఎప్పుడు వన్ టెన్ అట్లా వచ్చేసి ఇంకా దగ్గరలోకి వచ్చే పోయేవి నాకు రెండుసార్లు ఉన్నా. సర్లే ఇంకని ఊరుకున్నాను. నెక్స్ట్ ఏమొచ్చి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పెట్టి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అని ఒకటి ఉంటుంది. దానికి ఏంటంటే రెండు ఎగ్జామ్స్ అవుతాయి. నెక్స్ట్ ఏమొచ్చి వాకింగ్ టెస్ట్ అని ఉంటుంది. నాకు ఫస్ట్ ఎగ్జామ్ అయింది. సెకండ్ ఎగ్జామ్ కూడా దగ్గరలోకి వచ్చి పోయింది అనుకుంటున్నాను. పోయింది. అంటే నేను దాని గురించి కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అంటే నార్మల్గా పడింది రాశాను క్యాజువల్గా. అంటే ఏదైనా అప్లై చేస్తే ఈ క్వశ్చన్ ఎక్కడి నుంచి ఎలా వస్తుందని తెలుస్తుందని ఆ విధంగా రాశాను నేను, అంతే తప్ప దాని గురించి అయితే పెద్దగా ఇంట్రెస్ట్ అయితే పెట్టలేదు నేను. నెక్స్ట్ ఏమో ఆర్పిఎఫ్. ఆర్పిఎఫ్ <laughs> అయితే ఎగ్జామ్ అయిపోయింది నాది. ఎగ్జామ్ అయిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో ఎగ్జామ్ అయిపోయింది. ఎగ్జామ్ అయ్యాక రన్నింగ్ టెస్ట్ పిలుస్తారు కదా, వెళ్ళాం చెన్నై, సికింద్రాబాద్ బోర్డు అనమాట నాది, పెట్టాను నేను. చెన్నైకి వెళ్ళి చెన్నైలో మాకు అదే పిలిచారనమాట. వెళ్తే నా దరిద్రం ఏంటో కానీ అక్కడ నేను రన్నింగ్ కూడా బాగానే చేస్తాను. అయితే ఏమొచ్చి అక్కడ థర్టీ ఆ ట్రాక్ ఏమొచ్చి కొంచెం ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ట్రాక్ కాకుండా టూ హండ్రెడ్ మీటర్స్ ట్రాక్ అనమాట. జనాలు ఏమొచ్చి ఒక సిక్స్టీ మెంబర్స్ని ఒకేసారి వదిలేశారు. ఇంకా నేనైతే అందరికన్నా లాస్ట్ మెంబర్ నేను. ఇంకా ఆ ట్రాక్ అయితే చిన్నది, అందులో నుంచి నేను లాస్ట్గా అంటే ముందు నాకన్నా ముందు చాలామంది ఉంటారు. లాస్ట్కి అయిపోవడం వల్ల ఒకసారి అయితే స్టార్టింగ్ పరిగెడుతున్నప్పుడు వాళ్ళందరిలో కలవడానికి పరిగె పడిపోయాను కూడా కిందన. ఇంకా అదైతే కొన్ని సెకండ్స్లో మిస్ అయిపోయింది నాకు. ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అనమాట అప్పుడు ఉండేది. ఇంకా అది కూడా పోయింది. పోయిన తర్వాత లాస్ట్ ఆప్షన్ అన్నట్టుగా నేను దీనికి పెట్టాను అనమాట. ఇంకా లక్కీగా నేను పారామిలిటరీ ఇది పెట్టాను. ఎస్ఎస్సికి అప్లై చేస్తే నాకు ఎస్ఎస్బి రావాలి అని కోరుకున్నాను. అట్లనే నాకు ఎస్ఎస్బి వచ్చింది. ఇదంతా చేశాను. ఇదంతా నాకు అంటే మ్యారేజ్ అయి రెండు వేల పదిహేడులో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యాక మా హస్బెండ్ నాకు సపోర్ట్ చేశాడు. ఇదంతా ఇదంతా చదివానంటే మా హస్బెండ్ సపోర్ట్ వల్లే చదివాను. నన్ను బాగానే ఎంకరేజ్ చేసేవాడు చదవడానికైతే. అంతవరకు పిల్లలు ఏమనుకోలేదు. తర్వాత ప్లాన్ చేసుకుందాం అన్నట్టు ఊరుకున్నాము. అయితే ఏమొచ్చి తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్లో జాబ్ వచ్చింది. ఇంకా ట్వంటీ టూ వరకు అయ్యింది. తర్వాత ట్వంటీ టూలో ఫ్యామిలీని తీసుకొచ్చేసి తర్వాత బాబు అయితే పుట్టాడులేండి. ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది బాబుకి. అదనమాట మ్యాటరు. అయితే ఒక విషయం, మెయిన్ విషయం చెప్పలేదు కదా మీకు, చెప్తాను వినండి. అయితే ఇక్కడ ప్రజెంట్ నా డ్యూటీలు ఎట్లా ఉంటాయంటే, అంటే ఒక్కొక్క బెటాలియన్కి ఒక్కొక్క ఒక్కొక్కలా ఉంటాయి. టోటల్ ఇన్ని బెటాలియన్స్ అని ఎస్ఎస్బీలో ఇన్ని బెటాలియన్స్ అని ఉంటాయి. అయితే ప్రతి బెటాలియన్ ఒకేలా ఉండదు. కమాండెంట్ బేస్డ్ కమాండెంట్ అంటే కమాండెంట్ బట్టి ఉంటుంది అనమాట. అయితే మా బెటాలియన్ ప్రజెంట్ నేను మదర్ బెటాలియన్ అనమాట. నాకు ట్రైనింగ్ సెంటర్ తర్వాత నాకు బీసీబీఎన్ వచ్చింది. ఇది నా మదర్ బెటాలియను. అయితే ఇందులో నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. అంటే ఆఫీసర్స్ మా పైన ఆఫీసర్స్ మంచి వాళ్ళే, మిగతా సార్ స్టాఫ్ అంతా మంచి వాళ్ళే. మాకైతే సిక్స్ అవర్స్ డ్యూటీ తర్వాత పెద్దగా సారీ సిక్స్ అవర్స్ డ్యూటీ తర్వాత పెద్దగా రోల్ కాల్కి కానీ పీటీలకు కానీ అవి ఏమీ పిలవరు మమ్మల్ని. సిక్స్ అవర్స్ డ్యూటీ చేసామా అంతే. ఇంకా ఫ్యామిలీ వాళ్ళకి ఓన్లీ, అంటే మ్యారేజ్ అయ్యి ఫ్యామిలీ పెట్టిన వాళ్ళకి క్వార్టర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. క్వార్టర్స్ లేకపోతే అవుట్ లివింగ్ కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇంకా అదే ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళకైతే బెటాలియన్ మెయిన్ హెడ్ క్వార్టర్లో ఉంచుతారు. మ్యారేజ్ ఆ మ్యారేజ్ అవ్వని వాళ్ళు ఎవరైతే సింగిల్గా ఉంటారో వాళ్ళకైతే కంపెనీస్లో ఉంటాయి. ఇక్కడ కంపెనీస్ ఉంటాయి అనమాట. అంటే మెయిన్ హెడ్ క్వార్టర్ నుంచి కొంచెం దగ్గర దగ్గరలో కంపెనీస్ అనమాట ఉంటాయి అనమాట. ఏబిసిడి కంపెనీ అని, జీ కంపెనీ అట్లా ఉంటాయి. అయితే అమ్మాయిలు అక్కడ బార్డర్, అది బార్డర్ ఏరియా అనమాట. అక్కడ డ్యూటీలు చేస్తూ ఉంటారు. అక్కడ కూడా మామూలుగా త్రీ అవర్స్ డ్యూటీ, మళ్ళీ సిక్స్ అవర్స్ రెస్ట్, మళ్ళీ త్రీ అవర్స్ డ్యూటీ అట్లా ఉంటాయి. రొటేషన్ వైజ్గా ఉంటాయి. అంటే డ్యూటీలో చేసేది ఏం లేదు. గేట్ అంటే ఇప్పుడు మనం ఇప్పుడు బార్డర్లో డ్యూటీ చేస్తున్నామంటే బార్డర్ అంటే ఏదో మనం పాకిస్తాన్ బార్డర్ అంత అంతేం లేదు. మా ఎస్ఎస్బికి అయితే Indo Nepal border, Nepal sorry Nepal Bhutan border. అయితేమో మాకు నే అయితే నేపాల్ బార్డర్ కానీ భూ భూటాన్ బార్డర్ కానీ తగులుతుంది. మా ఫోర్స్ గురించి అయితే నేను చెప్తున్నాను, మిగతా ఫోర్సెస్ గురించి వేరే ఉంటుంది. మా ఫోర్స్ గురించి అయితే నేను చెప్తున్నాను ఎస్ఎస్బి గురించి. కంపెనీలో చేసే అమ్మాయిలకు కూడా ఇలా రొటేషన్ వైజ్ డ్యూటీలు ఉంటాయి. ఫాలిన్కి పిలిస్తే కొన్నిసార్లు కొన్నిసార్లు కొన్ని దగ్గరలు పిలుస్తారు, కొన్ని దగ్గరలకు ఫాలిన్లు ఉంటాయి, రోల్ కాల్ ఉంటాయి కొన్ని దగ్గరలు. అది కూడా అది కూడా అక్కడున్న సార్స్ దాన్ని బట్టి దాన్ని బట్టి ఉంటుంది అనమాట. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది సర్లే అమ్మాయిలు అన్నట్టు వదిలేస్తుంటారు, దాని గురించి ప్రాబ్లం లేదు. డ్యూటీలో చేసేది ఏమంటే డ్యూటీలో చేసేది ఏమీ లేదు. త్రీ అవర్స్ డ్యూటీ చేస్తాము. గేట్ దగ్గర చేయమంటే గే ఒకళ్ళు మెయిన్ మెయిన్ గేట్ దగ్గర డ్యూటీ పడితే నిల్చుంటాం రైఫిల్ పట్టుకొని, అంత అంతకు మించి చేసేది ఏం లేదు. ఎక్కడైనా బీపీటీ అంటే చెకింగ్లు అటువంటివి ఏమైనా బార్డర్లో చెకింగ్లు అటువంటివి ఏమైనా అంటే చెకింగ్లో వచ్చి మామూలుగా కామన్గా చెక్ చేస్తాం, అంతా కామనే. మనకి నేపాల్ భూటాన్ బార్డర్ అయితే ఫ్రెండ్లీ బార్డర్లు కాబట్టి ఇంకా ప్రాబ్లమే లేదు మాకైతే, అదనమాట. నెక్స్ట్ ఏమో మిగతా కొన్ని ఫోర్సెస్ ఉన్నాయి, సిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఇంకా కొన్ని కొన్ని ఫోర్సెస్ ఉన్నాయి. వాటి గురించి అయితే నాకు పర్టికులర్గా తెలియదు, అంటే క్లియర్గా తెలియదు, తెలుసు కొంతవరకు తెలుసు. కాకపోతే నాకు తెలిసి మిడిమిడి జ్ఞానంతో ఎందుకు చెప్పడం అని ఊరుకుంటాను. అది ఇంకా నెక్స్ట్ మా తమ్ముడు కూడా సిఎస్ఎఫ్లో చేస్తున్నాడు. వాళ్ళకి ఎయిట్ అవర్స్ డ్యూటీ అయితే ఉంటుంది. వాళ్ళతో పోల్చుకుంటే సిఎస్ఎఫ్తో పోల్చుకుంటే ఎస్ఎస్బి చాలా బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేస్తున్నానని బెస్ట్ అని చెప్పట్లేదు, చూస్తున్నాను కాబట్టి బెస్ట్ అని చెప్తున్నాను. అంటే వాడి సిచ్యువేషన్ నా సిచ్యువేషన్ చూస్తున్నాను కాబట్టి నేను బెస్ట్ అని చెప్తున్నాను. ఇక్కడ అంటే అమ్మాయిలుగానే కాదు అబ్బాయిలు కూడా చూస్తున్నాను కాబట్టి, అబ్బాయిలు అమ్మాయిలు కలిపి ఒక దగ్గరే ఉంటారు తెలుస్తుంది కాబట్టి అందుకే నేను చెప్తున్నాను ఎస్ఎస్బి కూడా బెస్ట్ అని. నెక్స్ట్ ఏమో ఇంకేం చెప్పాలంటే అబ్బాయిలకి నైట్ డ్యూటీలు అయితే కంపల్సరీగా ఉంటాయి. ఇంకా three hours duty, three hours duty, మళ్ళీ six hours rest, three hours duty అట్లా. ఊరికనే డబ్బులు అయితే ఇవ్వరు కదండి, <laughs> ఎంతో కొంత చెయ్యాలి కదా. మనం ఏమి రాలేటి మోసుకొని అవన్నీ ఏదో ఎత్తలేదు కదా బండల్ని, నిల్చొని ఏదో కా కాయడం అట్లా అవే కదా. ఆ మాత్రం దానికి మన పేరెంట్స్ అందరూ చాలా భయపడుతుంటారు, వీళ్ళు ఏం చేస్తారు డ్యూటీలో అట్లా ఇట్లని, ట్రైనింగ్లో ఏమవుతుంది వీళ్ళకి, ట్రైనింగ్ పంపిస్తే ఏం చేస్తారో ట్రైనింగ్లో, అయ్యో చేపిస్తారు వాళ్ళతో అన్నీ చేపిస్తారు, బరువులు మోయించుతారు, గోడలు ఎక్కిస్తారు అట్లని అన్నీ ఉంటాయి. కాకపోతే అదంతా ఎంజాయ్మెంటే ఉంటుంది. మరి వాళ్ళు వాళ్ళు మనల్ని వాళ్ళైతే మనల్ని పూర్తిగా ఇబ్బంది పెట్టేసి అంత అయితే ఏం చెయ్యరు. నార్మల్గా చేయించాలి వీళ్ళతో, కొంచెం మన బాడీకి కొంచెం సెట్ అవ్వాలి, అలవాటు అవ్వాలి అన్నట్టు చేపిస్తారు. అంతకుమించి వీళ్ళు మన మనల్ని ఇబ్బంది పెట్టేసి అట్లా ఏం చెయ్యరు. కొన్ని కొన్ని ఫోర్సెస్లో కొంచెం ఆర్మీ అయితే కొంచెం ఏమో స్ట్రిక్ట్గా ఉంటుందేమో మరి, కానీ పారామిలిటరీ కొంచెం పర్వాలేదు దాని మీద. అందులో ఎస్ఎస్బి మా మాదైతే ఇంకా చాలా బెస్ట్. మేము ట్రైనింగ్ సెంటర్ వన్ ఇయర్ చేసామంటే ఆ వన్ ఇయర్ అంతా కూడా మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. అసలు ట్రైనింగ్ వన్ ఇయర్ అయితే బయటికి రావాలనిపించలేదు మాకు. అంటే ఆ వన్ ఇయర్ అంతా చాలా కష్టము అన్నీ మేము అనుభవించామన్నమాట అందులోన. అంటే మాకు కొన్నిసార్లు కష్టం అనిపించింది, కొన్నిసార్లు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అట్లా అవన్నీ కొన్ని మంచిగా మూమెంట్స్ అనమాట, అవన్నీ క్యాప్చర్ చేసాము. కాకపోతే ఏంటంటే వన్ ఇయర్ అయిపోయిన తర్వాత రిలీవింగ్కి ఎప్పుడైతే మాకు ట్రైనింగ్ సెంటర్ నుంచి బెటాలియన్కి అయితే బెటాలియన్కి అయితే వచ్చేసామో అప్పుడైతే చాలా బాధ, అసలు ఇంకా బాధ అయితే చెప్పలేము, అంతలా బాధపడ్డా. ఇంకొక వన్ ఇయర్ ఉంటే బాగుండు ట్రైనింగ్ అన్నట్టు అని అనిపించింది అనమాట. అంటే అలవాటు అయిపోయాక ఆటోమేటిక్గా మనకన్నీ నచ్చుతాయి, అదనమాట మ్యాటరు. ఇప్పుడు ప్రజెంట్ డ్యూటీ ఇక్కడ ఈ బెటాలియన్లో ఇలాగుంది సిక్స్ అవర్స్ డ్యూటీ, వేరే బెటాలియన్కి వెళ్తే వేరేలా ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని దగ్గర ఓన్లీ వర్కింగే ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటాయి. అలా అని అక్కడ ఎక్కడికి వెళ్తే మనం అక్కడ అలవాటు అయిపోతాం ఆటోమేటిక్గా. ఎందుకంటే ఒకటో తేదీకి శాలరీ వచ్చేటప్పుడు మనకి ఇవన్నీ గుర్తుండవు అనమాట. శాలరీ వచ్చింది ఓకే పర్లేదు అంటే అంతే, అంతవరకే. కానీ అంతకుమించి పెద్దగా స్ట్రగుల్ అయిపోయి ఏదో మేము ఏదో అయిపో మేము మాకేదో అయిపోతుంది మేము ఏదో చేసుకుంటున్నాం అట్లా ఏం లేదు అసలు. పేరెంట్స్ కూడా దీని గురించి వరి అవ్వక్కర్లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు ప్రతి ఒక్కరు అంటే సమానంగా అనమాట, ఈక్వల్గా ఉన్నారు. ఎవరికి ఎవరి తక్కువ పోకుండా అన్ని రంగాల్లోనూ అమ్మాయిలు అబ్బాయిలు సమానంగా ఉన్నారు. ఫౌజీలో వచ్చినా కూడా అమ్మాయిలకి ప్రాబ్లం అయితే ఏం లేదు, అదనమాట విషయం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు అడగండి, నేనైతే చెప్తాను. నాకు తెలుసుకునైనా చెప్తాను, నాకు తెలిసిన నాకు తెలియకపోయినా కూడా తెలుసుకునైనా చెప్తాను. మా సార్లకు అడిగి, మాకంటే సీనియర్స్ ఉన్నట్టు ఉంటారు కదా, వాళ్ళకి అడిగైనా చెప్తాను. అర్థమైంది అనుకుంటున్నాను. అంటే నా టాకింగ్ కొంచెం నచ్చినా నచ్చకపోయినా కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం అయితే కొంచెం కొంచెం ఇప్పటికిప్పుడే వీడియోస్ చేస్తున్నాను. నాకు అందుకే పెద్దగా వే ఆఫ్ టాకింగ్ కూడా పెద్దగా తెలీదు, అందుకే ఇలా మాట్లాడుతున్నాను. ఓకేనా friends, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.